నీ అసలు పేరు ఆలీనా ఆల్ ప్యాచ్ అసలు పేరు ఆలీనే వైజాగ్ జగదమ్మ సెంటర్ లో మా నాన్న సైకిల్ కి ప్యాచుల్ వేసేవాడు అజయ్ చెప్పు నన్ను కంటిన్యూ చేయమన్నాడు నేను ప్యాచుల్ కి నో చెప్పి నో మరి ఇంగ్లీష్ ఇంత బాగా మాట్లాడుతున్నావు డిగ్రీ ఫస్ట్ ఇయర్ ఇంగ్లీష్ క్లాస్ ఫస్ట్ డిగ్రీ సెకండ్ ఇయర్ కాలేజ్ ఫస్ట్ డిగ్రీ ఫైనల్ ఇయా క్యాంపస్ ఫస్ట్ ఐ ఉంటావు ఏ యు నాట్ యు బై పట్టిసా ఐ లైక్ యు మరి గంట కొట్టే జాబ్ ఏంటి ఇంగ్లీష్ వస్తే ఫస్ట్ మిగతా సబ్జెక్ట్ అన్ని ఫస్ట్ ఓ డాంట్ ఫీల్ మస్ట్ హ్యాపెన్ కమ్ ఓ షిట్ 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 నెక్స్ట్ ఫెలోస్ కమింగ్ ఎంత చిరాకు పడుతున్నావ్ ఎవరు అదను పేరు దొలనైస్ర డ్రిల్ మాస్టర్ అడిచేలే పిల్లలు అడిచేలు కదా అందరితో నేను ఆడుకుంటా వీడి గురించి ఒక మాట చెప్పాలంటే మెడిటేషన్ చేసేవాళ్ళు కూడా ఇరిటేషన్ దెప్పే చేస్తారు నీకు ఇంట్రడక్షన్ చాలు గాని ఏం పని మీద వచ్చా మీ ఎకనామిక్స్ లెక్చరర్ గారు అమ్మాయిని మా అన్నయ్య గారి అబ్బాయికి అడుగుతున్నారు ఒకసారి కలిసి వెళ్దామని వచ్చాను త్వరగా సంబంధం కలిపేసుకోండి మళ్ళీ ఆ అమ్మాయి మీకు దొరకదు అమెరికా వెళ్తుందండి ఆ అమెరికానే అమలాపురం వెళ్ళిపోయింది వాళ్ళ డ్రైవర్ తో అమ్మాయిని ఆపలేకపోతున్నాం బాబా సర్లే ఇవన్నీ నీకెత్తు గాని ఇంతకి మీ అన్నయ్య గారు అబ్బాయి ఏం చేస్తున్నాడు ఆడు కూడా మీలాగే డ్రిల్ మాస్టర్ అండి ఏమండో ఏ డ్రిల్ మాస్టర్ అయినా కొత్త బాల్తో కెరీర్ స్టార్ట్ చేద్దాం అనుకుంటాడు కానీ తొక్కేసిన బాల్తో కాదండి థ్యాంక్స్ అండి వీడు క్యాచ్ చేస్తాడు డౌట్ అండి రా బామర్ది నీ హిందీ లెక్చర్ పోస్ట్ కన్ఫర్మ్ చాలా షార్ప్ గా ఉన్నాడు ఎవడ రీడ్ ఆ రీడ్ అనకండి కొత్తగా వచ్చిన హిందీ లెక్చర్ హిందీ లెక్చర్ నువ్వేంటరా నాకు మర్యాదలు నేర్పుతున్నావు నువ్వు మాత్రం ప్రిన్సిపల్ అమరాబుద్ధి పదరా సెటిల్ చేస్తున్నా మీ ఇటు పెట్టండి నన్ను వదిలేయండి చూసావా అది మన పంచ్ పవర్ నాలికతో నలిపేస్తా నాగేశ్వరరావు గారు నాకు పంచులేసాలంటే ఇష్టమే కానీ నా మీద పంచలేస్తే పళ్ళు రాలే మీకు నోరు ఒకటే దోలేమో నాకు నర నరాల్లో ఉళ్ళంతా దోలే పంచులేసే ముందు నోరు జాగ్రత్త ఈ బ్యాక్ ఈ వాకు ఎక్కడో వినమరా ఇలా పెళ్ళంటూ చేసుకుంటే నిన్నే చేసుకుంటా విన్ మన అరేంజ్మెంట్స్ కి అన్న షాక్ అవ్వాలే ఏం జామ్ చేసినా ఏంటి ఇంత ట్రాఫిక్ ఏం ప్రాబ్లమ్ ఏయ్ ఇయ్యాల అన్న హ్యాపీ బర్త్డే అన్న రావాలే ఏ కొయ్యాలే అప్పుడు మీరందరూ ఇడికేం పోవాలి అనా ఎవడో వస్తుండనా ఇంట్లో పెట్టుకోవాల్సిన ఫంక్షన్ రోడ్ మీద పెట్టారంటారా ఆ తప్ప కదా తీయాలి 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 మొత్తం తీయాలి నా గీట తిక్కలేసిందంటే అన్న కేక్ కోసం ముందని పీక కోస్తా ఇవన్నీ మీరే పట్టించుకోవద్దు ఇప్పుడు చేయి పట్టుకున్నాడు కాసేపు బాగితే కాళ్ళు పట్టుకుంటాడు ఏమ్రా అలా చేస్తున్నావాస్తున్నావు कॉलेज के ना कॉस्ट लियो कौन पटको पिटको को आई बी बैक अरे अरे आप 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 ఇప్పుడు ఫంక్షన్ రోడ్ మీద పెట్టుకోవద్దు ఇంట్లో పెట్టుకోవాలి మీ అనొచ్చు బాగా గాయ్స్ నేను అసలు మీ మాస్టర్నే కాదు అని మీరు అనుకోవాలి మీరు అసలు ఆ స్టూడెంట్సే కాదు అని నేను అనుకోవాలి మనందరూ ఫ్రెండ్స్లో బాగా కలిసిపోవాలి అలా అయితే నేను ఎరా అనొచ్చా ఫ్రెండ్లీగా ఫీల్ అవ్వమన్నా అని అలా ఫిక్స్ అయ్యాం హాయ్ అనొచ్చు అను అన్రా సార్ అది నేను అంటున్నానుగా నువ్వు అనో అను సారీ సార్ సారక్కర్లేదు సారీ చాలు భూచా యా రాకుండా కొంతమంది కళ్ళల్లో పవర్ ఉంటుందిరా అలాంటివాళ్ళు చదువు ఇచ్చినా తీసుకోకూడదు పిరికి ఏదో ఇక పాయింట్కి వస్తే రోజు ఒకే గ్లాస్ లో బోర్ పడుతుందని ఇక్కడ ఈ రకంగా సెటప్ చేశాను కొత్త విషయాలు కొత్త పరిచయాలు తెలియడానికి కొత్త ఎనజీని ఇస్తాయి రైట్ ఇక్కడ బోర్ బోల్పడతాయి క్యాంటీన్ క్యాంటీన్ లో బోర్బడతాయి మ్యూజిక్ హాల్ అక్కడ క్యాంపస్ బోర్ కొడితే నీకు టీజీ స్వమింగ్ చేస్తాను పంపిస్తావు ఇవ్వు సెండమ్మా యువల్ సెండ్ నిన్ను ఇలాగే వదిలిస్తే మమ్మల్ని కూడా కాలేజీ నుంచి బయటకు పంపిస్తావు ఏంటి సార్ నేను చేసిన తప్పు ఇది విశ్వకవి రవీంద్రుని కాన్సెప్ట్ శాంతి నికేతన్ గురించి విన్నారా అండ్ ఓపెన్ ఏర్ స్కూల్ అనే పాఠం చదివారా హాయ్ రైట్ ఫ్యాకూరిస్ మెచ్యూర్ వైట్ ఎగ్జాక్ట్లీ కనేసో టాగోర్ గీతాంజలి కవర్ పేజీ అయినా చూశారా అబ్బా ఎంత గ్రిప్ సబ్జెక్ట్ పైన బా మణిరత్నం గీతాంజలి గురించి తెలుసు చిరంజీవి ఠాగూర్ గురించి తెలుసు ఈ ఠాగూర్ గీతాంజలి ఏంటి బావా కొత్త కాంబినేషన్ కాంబినేషన్ సంగతి ఏమో గానీ కాలేజీ మొత్తం గెలికేస్తున్నాడు గెలికేస్తున్నాను కొంతమంది అనుకున్నా కమిట్మెంట్ తో పని చేస్తున్నావు ఇక్కడ నువ్వు సాయి కుమార్ లో వేసు వాయిస్తావు అంటే వినపడదండి నువ్వు శంకర్ అన్న మనుషులతో గొడవ పడ్డావా గొడవ పడ్డా డీటెయిల్స్ కనుక్కోలేదు ఎందుకు ఎవడాడు శంకరన్న ఈ కాలేజ్ చైర్మన్ నేను రమ్మంటున్నాడు చూడు నువ్వు ఈ కాలేజ్ లో ఉండాలన్నా పెద్ద అనుకున్న మిషన్ జరగాలన్నా శంకరన్నతో గొడవ పడకూడదు మిషన్ పేరు చెప్పి నోరు చెయ్యి నొక్కేస్తున్నారు ఆ మిషన్ ఏటో తెలిసిన తర్వాత ఒక్కొక్కడికి ఉంటుంది అన్నట్లాగో చంపేస్తాడు నడు ఇదిగా లైసెన్స్ ఉందా లైసెన్స్ లైసెన్స్ లేని డ్రైవర్ ఎంకరేజ్ చేయను పోతే మర్డర్ అయిపోవాలి కానీ యాక్సిడెంట్ లో పోకూడదు మీరు ముందాలండి నేను వెనకాల వస్తాను ఎంక నుంచి పారిపోతే ముందు నాడు నువ్వు ఎంక మేము వస్తాం ఒరే బుర్ర తక్కువ ఎదవా ఎప్పుడైనా స్కూల్ కి వెళ్ళవా ఇల్లు తెలియదు కదా ఎక్కడికి వెళ్తాను ఇప్పుడు ఏం చేద్దాం